సావిత్రిబాయి ఫూలేనే కేంద్ర ప్రభుత్వంలో మానవ వనరుల శాఖ మంత్రి అయితే స్మృతి ఇరానీలాగా, సావిత్రిబాయి ఫూలేనే భారత ప్రభుత్వంలో విద్యాశాఖకు సంబంధించిన మానవ వనరుల కేంద్ర మంత్రి అయితే సావిత్రిబాయి ఫూలే, భారతదేశంలో ఉన్న 70 కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీలంతా అమెరికా పోయి బతికేటోళ్ళు, లేదా దేశాన్ని అమెరికా చేసేటోళ్ళు. మరి ఇది సాధ్యమా? సావిత్రిబాయి ఫూలేని తీసుకొచ్చి కేంద్ర మంత్రివర్గంలో పెట్టడం సాధ్యమేనా? సాధ్యమే. ఎట్లా సాధ్యం? మానవుడు శరీరం రక్తమాంసాలతో బతికే ఈ శరీరం 1000 కోట్ల మంది భూమి మీద ఉండొచ్చు, ఇంకో 100 సంవత్సరాల తర్వాత మరొక 1000 కోట్ల మంది రావచ్చు. ఇవి శరీరాలు మాత్రమే, దీంట్లోకి వచ్చేది ప్రోగ్రాం, అదే ధర్మం. సావిత్రిబాయి ఫూలే ఆలోచన కలిగిన ఏ శరీరమైనా ఏ మహిళైనా పోయి ఆ కేంద్ర మంత్రివర్గంలో కూర్చుంటే సావిత్రిబాయి ఫూలే మంత్రి అయినట్టే. ధర్మాన్ని అనుసరించడమే. ఇగో బ్రాహ్మణుడు చేస్తున్న పని అది.